తిరుమలలో భక్తుల రద్దీ అనూహ్యంగా పెరిగింది. వీకెండ్ వరుస సెలవులు రావడంతో భక్తులు తిరుమలకు క్యూ కట్టారు. దీంతో తిరుమల కొండంతా భక్తుల రద్దీతో కిటకిటలాడుతోంది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లోని అన్ని కంపార్ట్మెంట్లు నిండిపోయాయి. శిలాతోరణం వరకు కూడా క్యూ లైన్లు వ్యాపించాయి. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి 24 గంటల సమయం పడుతోందని టీటీడీ అధికారులు తెలిపారు.
పెరిగింది. వరుస సెలవు దినాల నేపథ్యంలో తిరుమల మొత్తం కూడా భక్తుల రద్దీతో కిటకిటలాడిపోతుంది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లోని అన్ని కంపార్ట్మెంట్లు నిండిపోయి క్యూ లైన్లు వెలుపలకు రావడం జరిగింది. వెలుపల శిలాతోరణం వరకు కూడా సర్వదర్శనం క్యూ లైన్లు ఉన్నాయి. దీంతో స్వామివారి సర్వదర్శనానికి 24 గంటలు సమయం పడుతోంది. మనం చూడొచ్చు విజువల్స్ లో ఏదైతే నారాయణగిరి ఉద్యానవనం ఉందో ఆ ఉద్యానవనంలో ఉన్న షెడ్లు కూడా నిండిపోయాయి. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లోని కంపార్ట్మెంట్లన్నీ నిండిపోయాయి. ఆ తర్వాత నారాయణగిరి దాటి శిలాతోరణం వరకు కూడా ఈ క్యూ లైన్ అనేది ఉంటుంది. మనం చూడొచ్చు విజువల్స్ లో. ఇక్కడ నుంచి కూడా ఆక్టోపస్ భవనం వరకు దాదాపు 3 కిలోమీటర్ల మేర ఈ క్యూ లైన్ అనేది ఉంటుంది. అయితే ఇక్కడ శిలాతోరణం వరకు ఈ రోజు అయితే పరిస్థితి, శిలాతోరణం వరకు క్యూ లైన్ ఉన్న పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తం మీద భక్తుల రద్దీ తిరుమలలో అనూహ్యంగా గత 2 రోజులుగా పెరిగింది. ఈ వారం రోజుల పాటు ఇదే భక్తుల రద్దీ తిరుమలలో కొనసాగే అవకాశం ఉంది. అంటే వారాంతం కావడము, అదేవిధంగా వైకుంఠ ఏకాదశి ఇవన్నీ ఉండడంతో భక్తుల రద్దీ అంతకంతకు పెరిగే అవకాశం ఉంది. దీంతో టీటీడీ కూడా ముందస్తు జాగ్రత్తలు తీసుకుంది. ఎవరైతే విఐపీలు వస్తారో అటువంటి వారికి, అంటే ప్రోటోకాల్ పరిధిలోని విఐపీలకి విఐపి బ్రేక్ దర్శనాలు ఇవ్వడము, ఇతర అంటే సామాన్య భక్తులకు అధిక ప్రాధాన్యతనిస్తూ దాదాపు 90% సమయాన్ని సామాన్య భక్తులకే కేటాయించే విధంగా కూడా టీటీడీ నిర్ణయాలు తీసుకుంది. మనం చూడొచ్చు ఈ భక్తులందరూ కూడా దాదాపు 24 గంటల పాటు క్యూ లైన్లో వేచి ఉండాల్సిన పరిస్థితి అయితే నెలకొంది. మొత్తం మీద ఇటు అలిపిరి వద్ద కూడా వాహనాల రద్దీ విపరీతంగా పెరిగిందని చెప్పుకోవచ్చు. నిన్న కూడా 70,000 మందికి పైగా భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. అదేవిధంగా అలిపిరి వద్ద ఏదైతే ఉందో అక్కడ 8 నుండి 10,000 వాహనాలు తిరుమలకు నిత్యం వస్తుండడంతో అక్కడ వాహనాల రద్దీతో అలిపిరి ప్రాంగణం అంతా రోజు కూడా కిటకిటలాడుతున్న పరిస్థితి మనం చూడొచ్చు. ఈ భక్తులైతే ఇప్పుడు కాసేపటి క్రితమే ఈ క్యూ లైన్ కూడా వదిలే పరిస్థితి. అంటే ఇక్కడ నుంచి వీళ్ళు నారాయణగిరి ఉద్యానవనంలో ఉన్న షెడ్యూల్లోకి వెళ్తారు. అక్కడి నుంచి ఆ తర్వాత వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లోకి వెళ్తారు. మొత్తంగా 24 గంటల పాటు ఈ క్యూ లైన్ లోనే భక్తులు ఉండాల్సిన పరిస్థితి అయితే కనపడుతుంది. అంటే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా ఇక్కడ క్యూ లైన్ల వద్దనే అన్నప్రసాదాలు కావచ్చు, మంచినీరు ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్న శ్రీవారి సేవకులు అందజేస్తున్న పరిస్థితి కూడా చూడొచ్చు. అంటే భక్తులకు అంటే ఆహారం కావచ్చు, ఇవన్నీ ఎటువంటి కొరత లేకుండా కూడా టీటీడీ జాగ్రత్తలు తీసుకుంటుంది. చూడొచ్చు మనము ఎక్కడికక్కడ క్యూ లైన్ల వద్దనే అన్నప్రసాదాలు పెట్టుకొని భక్తులకు పంపిణీ చేస్తుండడం కూడా చూడొచ్చు. అంటే సాంబార్ రైస్ కావచ్చు, పొంగల్, ఉప్మా ఇటువంటివన్నీ కూడా భక్తులకు అందజేస్తున్న పరిస్థితి అయితే మనకు కనపడుతుంది. మొత్తం మీద ఈ రద్దీ వారం రోజుల పాటు ఇదే విధంగా కొనసాగే అవకాశం ఉంది. జనవరి 1 వరకు కూడా ఈ భక్తుల రద్దీ కొనసాగనుంది. కెమెరామెన్ బాలుతో శ్రీనివాస్, 10 TV, Tirumala.